హాయ్ అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో వచ్చి ఇది ఎప్పుడుదో అండి, ఇల్లు దులిపినప్పుడు ఇల్లంతా నీట్గా సెల్ఫ్లన్నీ దులుపుకొని అవి సెల్ఫ్లో కవర్లన్నీ అది పెట్టి తూడ్చిన తడిది, ముందేమో పొడిదితోనే తూడ్చి తర్వాతకి తడిదాన్ని పెట్టి తూడ్చి గిన్నెలన్నీ ఆ దుమ్మంతా తూడ్చి మళ్ళీ సదిరినండి. వంటగది ఒక రెండు మూడు గంటలు పట్టింది నాకు. ఇంకా అది అయిపోయినాక రెండు తెల్లారి ఇంకా ముందు గదులు మామూలుగా అట్లా దులిపేసి నీట్గా చేసిండండి. ఇంకా అంత చెత్త వెళ్ళింది వంటగదిలో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మా పెళ్ళి రోజుకు ముందు ఒక వారం ముందు వీడియో అండి ఇది, ఇల్లు దులిపింది. ఇంకా గుడి కాడికి వెళ్తున్నాం కానీ ఇంక అన్నీ ఇల్లంతా శుభ్రం చేసిన, ముందు గదులు శుభ్రం చేసింది అయితే చూపెట్టలేదండి. ఇక్కడనైతే ఈ సింగిల్ కాట్ మంచానికి కవర్ లేదు, అది పరుపు వాళ్ళే కుట్టించారు క్లాత్, అది లేదని ఇంకా పరుపు కవరు ఆర్డర్ పెట్టినామండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాం. అదే కట్ చేసి వేద్దానని అది వేసేటప్పుడు కొంచెం చూపెట్టిన. ఇంకా అది ఇట్లా జిప్పుతోనే వచ్చిందండి, ఎలాస్టిక్తోనైతే రాలేదు బెడ్కి. ఇంకా అట్లే బెడ్షీట్లు కూడా తీసుకున్నా, పెద్ద మంచానికి చిన్న మంచానికి కలిపి తీసుకున్నా. అంతకుముందు షాపింగ్ చేసినాక మా ఆయన బట్టలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు షాపింగ్ చేసిన అండి, ఆ రోజే షా అక్కడ షాప్లో తీసుకున్న బెడ్షీటు. ఇదేమో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన. ఇంక వేస్తాను అన్నీ ఇల్లంతా శుభ్రం చేసినాక ఇల్లులన్నీ నీట్గా కడిగేసి ఇంకా బెడ్షీట్ వేసి ఇంకా దర్వాజులకి అవి పూలు పండగప్పుడు తీసిన మళ్ళీ పెట్టలేదు, ఇంకా అవన్నీ పెట్టిండండి. ఇంకా గుడికి వెళ్తున్నాం కానీ ఇంకా రేపు గుడికి వెళ్తామనంగా చేసిన ఈ వీడియో, అదేమో అంతకు ముందు చేసింది, రెండు కలిపి ఒక వీడియోగా పెడతానండి. ఇంకోది ఇక్కడైతే పరుపుకి కవర్ తొడుగుతారు మా ఆయన.
గాలి దుమ్ములు వచ్చినాయి కండి, బాగా ఇంట్లోకి దుమ్ము వచ్చి ఇల్లంతా చీరాకుగా ఉన్నది. అట్లుంటే నాకు పని కూడా చేసుకోబుద్ధి కాదు. అందుకోసం ఇల్లు నీట్గా పెట్టుకుంటే వీడియోల సంగతి తర్వాత అని ఇల్లు అయితే నీట్గా చేసుకోవాలి. పిల్లలు వచ్చారుగా, మళ్ళీ పని ఎక్కువ ఉంటుంది, చికాకుగా ఉంటుందని ముందు ఇల్లు నీట్గా చేసిందండి. ఇంకో దీనికి దీనికైతే బెడ్షీట్ అయితే వేసినామండి. ఇంతకుముందేమో మామూలుగా చిన్న దుప్పట్లు ఉంటాయి కదా, అవి వేసేదాన్ని. దీనికి బెడ్షీట్లు కొనలేదు ఎక్కువ, ఇంకా అయ్యే వేసేదాన్ని. అవి మంచిగా నీట్గా కాని రావట్లేదు అనేసి మంచానికి మంచిగా ఉన్న మంచానికి అదే అదెందుకు వేయాలని ఇంకా అప్పుడు డీమార్ట్కి పోయినప్పుడు తెచ్చిన, మళ్ళీ ఇప్పుడు తెచ్చిండండి. ఇంకా రెండు తీసుకోవాలి. పెద్ద మంచానికి కూడా ఒక మూడే ఉన్నాయి, పాతవన్నీ చినిగిపోయినాయి. నేను వారానికి ఒకసారి ఉతుకుతూనే ఉంటా, ఇంకా పాతవన్నీ చినిగిపోతున్నాయి అని దానికి తెచ్చిన, దీనికి కూడా తెచ్చినండి. ఇంకా దీనికి కూడా కవర్ వేసిన. దీనికి వేసేటప్పుడు చూపెడదానని అట్లా చెప్తాను. ఇంక ఈ కలర్ తీసుకున్నాండి పెద్ద మంచానికి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో చివరి వరకు చూసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిన వీడియో అండి. అటు ఇటు ఊర్లో తిరిగి వస్తాను, అలసిపోతున్నా, వాయిస్ ఓవర్ చెప్పటం లేదు. అందుకోసమే ఇంక ఈరోజైతే చెప్పి ఈరోజే పెడతానండి. సోమవారం ఈరోజు పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్. పిల్లో కవర్స్ అయితే పెద్దగా వచ్చినాయండి. ఉన్న పిల్లో కంటే ఎగస్ట్రానే ఉన్నది. ఇట్లా తీస్తే జారిపోయేటట్టుగా ఉన్నది, అంత పెద్దగా ఇచ్చారు పిల్లో కవర్స్. ఇంకా ఇట్లా బెడ్ పైన ఇట్లా వేసినాక, బెడ్షీట్ వేసినాక ఇట్లుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మంచి బెడ్షీట్లు అయితేనే మంచిగా కానొచ్చేది కదా, అందుకోసమే దానికి సూట్ అయ్యేది కొంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇదేమో సింగిల్ కాటుది, ఇవన్నీ కాటనేనండి. ఇంత ముందు కొన్ని సిల్క్ కలిసేది, ఇప్పుడైతే కాటను. కాటన్ అయితే మంచిగా ఉంటాయి అని కాటన్ తీసుకున్నాం. ఇంకో పూలు కనుక ఇట్లా దర్వాజాలకి పూలు కనుక ఇట్లా పెట్టిండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel.